నువ్వులు, బెల్లము, పండ్లు ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి, ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే వైశాఖ అమావాస్య, భౌమ అమావాస్య సందర్భంగా మీ గృహంలో పూజా మందిరంలో ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకొని అభిషేకిస్తున్న గజలక్ష్మీదేవి ఫోటోకి గంధంలో కొద్దిగా కుంకుమ పువ్వు కలిపి ఆ గంధం బొట్లు పెట్టాలి. ఆ తర్వాత రెండు ఎర్రటి మట్టి ప్రమిదలు ఒకదానిలో ఒకటి ఉంచి దానిలో నువ్వుల నూనె పోసి మూడు ఎర్ర ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. రెండు ఎర్రటి మట్టి ప్రమిదలు ఒకదానిలో ఒకటి ఉంచి నువ్వుల నూనె పోసి మూడు ఎర్ర ఒత్తులతో దీపం గజలక్ష్మీదేవి చిత్రపటం దగ్గర వెలిగిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ మూడు ఎర్ర ఒత్తులు కూడా ఎలా వెలిగించాలంటే ఒక ఒత్తి తూర్పు వైపు, ఇంకో ఒత్తి ఉత్తరం వైపు, ఇంకో ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలాగా దీపం వెలిగించాలి. ఎర్ర ఒత్తులు అందుబాటులో లేకపోతే ఒత్తులకు కొద్దిగా కుంకుమ రాసి ఒత్తులు మొత్తం ఎర్రగా చేసి ఆ తర్వాత దీపం వెలిగించాలి.